ఈరోజు స్టీల్ ప్లాంట్ కార్మికులకు అలాగే అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్స్కి ఎవరికి జీతాలు ఇవ్వకపోవడం చాలా దారుణం అండి. ఇది ఏదో విధంగా స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేద్దాం, వాళ్ళకి మనోస్థైర్యాన్ని దెబ్బతీద్దాం అనే విధంగా ఈరోజు మేనేజ్మెంట్ వెళ్ళడం చాలా దారుణం అండి. మేము అదే అంటున్నాం, గతంలో కూడా పాలకులు ఎవరైతే వైసీపీ పాలకులు ఉన్నారో వీళ్ళెవరు కూడా ఆ మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ మినిస్ట్రీ కానీ కేంద్ర ప్రభుత్వంతో సక్రమంగా వీళ్ళు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోకపోవడం వల్ల ఈ ఇబ్బంది వచ్చింది. పొలిటికల్ లీడర్ అన్న వాళ్ళు ఎలా ఉండాలంటే ఎక్కడైనా ప్లాంట్కి ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందుల్ని కేంద్ర మంత్రితో, స్టీల్ మినిస్ట్రీతో మాట్లాడి అవన్నీ సర్ది చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కానీ ఇది గడిచిన 5 సంవత్సరాలుగా ఇలాంటి పని చేయకపోవడం వల్ల ఈ ఇబ్బందులు ఏదో వచ్చినట్టుగా నాకు అనిపిస్తుందండి. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం మారుతుంది. మేము ఆ ఒత్తిడి ఏదైతే కేంద్ర ప్రభుత్వం మీద మా ప్రభుత్వం మారుతుంది, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంకి వస్తుంది, రాబోతుంది. కనుక మేము అప్పుడు సక్రమంగా మినిస్ట్రీ ఆఫ్ స్టీల్తో మాట్లాడి ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. మేము గతంలో కూడా ప్లాంట్కి ఎన్ని ఇబ్బందులు హుదూదు టైంలో కావచ్చు, లేకపోతే వాటర్ షార్టేజ్ వచ్చినప్పుడు కావచ్చు, అనేక సందర్భాల్లో ఇక్కడ లోకల్ పొలిటికల్గా ఉన్నటువంటి నాయకులు, పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ సమస్యలు పరిష్కారం చేయడం జరిగింది. డీపీల విషయంలో కావచ్చు. కనుక ఎప్పుడు కూడా గెలిచినటువంటి అధికారంలో ఉన్నటువంటి వారు ఎప్పుడు ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ రంగంలో దిగి అవన్నీ సర్ది చెప్పాల్సినటువంటి బాధ్యత మరి పొలిటికల్ లీడర్స్ మీద ఉన్నదన్న విషయం గమనించాలి అందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రేపు కూటమి అధికారంకి వస్తుంది. ఈ ప్లాంట్లో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా అధిగమించి మళ్ళీ లాభాల బాటలో వచ్చేటట్టుగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భం కూడా మీకు తెలియజేస్తున్నాం.